పీలేరు మండల కోఆప్షన్ సభ్యుడిగా షేక్ సయ్యద్ భాష ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల అధికారి అమర్నాథ్ రెడ్డి ప్రకటించారు. మండల కోఆప్షన్ సభ్యుడిగా ఉన్న సీనియర్ వైకాపా నేత రెడ్డి భాష ఆకస్మిక మరణంతో ఎన్నిక అనివార్యమైంది. దీంతో గురువారం మండల కోఆప్షన్ ఎన్నిక ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. నామినేషన్ల గడువు ముగిసేంత వరకు సయ్యద్ భాష ఒక్కరే నామినేషన్ దాఖలు చేయడంతో ఆయన్ను ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించారు. ఈ సందర్భంగా సయ్యద్ భాష మాట్లాడుతూ తన తండ్రి ఆశయాలకు అనుగుణంగా రాజకీయాల్లో కొనసాగి ప్రజాసేవ చేస్తానని, తన ఎన్నికకు కృషి చేసిన మండల అధ్యక్షుడు సతీష్ రెడ్డి, మండల ఉపాధ్యక్షులు ఎన్వి చలపతి, హరిత, ఎంపీటీసీలకు కృతజ్ఞతలు తెలిపారు. తన పేరును ప్రతిపాదించిన రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డికి, మాజీ ఎమ్మెల్యే చింతల రామచందర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ ఎన్నికల ప్రక్రియను జిల్లా జాయింట్ కలెక్టర్ ఆదర్శ రాజేంద్రన్ పర్యవేక్షణలో జరిగింది. ఎంపీడీఓ శివకుమార్, ఎంపీటీసీలు, మండల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.